Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి my baby products and essentials అండి. ఇవేనండి మా బేబీకి యూస్ చేసే మెడిసిన్ కానీ ఎసెన్షియల్స్ అన్నీ. ఇవి మెడిసిన్స్. అప్పట్లో వజా అని అరుగుదలకి పిల్లలకి వేసేవారు, గుర్తుందా మీకు? ఇవేనండి ఆకు, అది వజ చెక్క. ఇవి వేస్తే మోషన్ ఫ్రీగా అవడం, వాతం పిత్తం కఫం ఏది ఉండదంట. అది మిక్సీకి వేసి పట్టుకోవాలి. అది కొంచెం బాగుంటుంది. చిన్నపిల్లలు ఉండే ప్రతి ఇంట్లో పారాసిటమాల్ సిరప్ కంపల్సరీగా ఉండాలండి. కొంచెం ఒళ్ళు వేడిగా ఉన్న 1 ml 2 ml అలా నెలలు బట్టి వేసుకోవాలి. సో మా పాపకు కూడా మేము యూస్ చేస్తాం. Multivitamin compulsory daily morning and evening వేస్తాం. డోంపెరిడోన్ వచ్చేసి కడుపు నొప్పికి, ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఇట్లా ఉంటే వేస్తాము. లివోసిట్రిజిన్ వచ్చేసి జలుబుకి వేస్తామండి, దగ్గు జలుబు అట్లా ఉంటే. మోరిజైమ్ వచ్చేసి అరుగుదలకండి, ఉదయం సాయంత్రం ఇది కూడా కంపల్సరీ వేయాలి. ఇవండి మెడిసిన్స్ వచ్చేసి. అప్పట్లో వజా వేసేవాళ్ళు, ఇప్పట్లో ఎవరు వేస్తున్నారు? కానీ కొంచెం లైట్గా వేయాలి, వారానికి ఒకసారైనా వజా యూజ్ చేయాలండి. ఇవి బాడీ లోషన్ అండి. మా పాపకి స్నానం చేసిన తర్వాత నెవ్లాన్ లోషన్ రాస్తాము. కానీ ఇది ఒక క్రీమేనండి వాడింది, ఏం పెద్దగా యూస్ లేదు. చిట్టి ఆముదం ఇది. ఎప్పుడైనా కడుపు ఉబ్బరంగా ఉన్న 2 డ్రాప్స్ ఆఫ్ ఆయిల్ని పొట్టకి వేసి మర్దనా చేస్తే మోషన్ అనేది ఫ్రీగా పాస్ చేస్తుంది. మా పాప తలకి పూస్తాము పారాచూట్ ఆయిల్. మా పాప పుట్టినప్పుడు అసలుకి ఎంట్రుకలే లేవండి, పారాచూట్ వాడాము. హెయిర్ గ్రోత్ బాగా ఉంది. తరతరాల నుంచి వస్తున్న పారాచూట్ ఆయిల్ అండి ఇది. డర్మా డ్యూ బేబీ షాంపూ అండి ఇది. పాప పుట్టినప్పుడు మెడిసిన్ ఇచ్చారు, డాక్టర్ ప్రిస్క్రిప్షన్ రాశారు. అప్పుడు 2 days 3 days వాడామంతే, హెయిర్ అంతా ఊడుతుందండి. సో మేము వాడట్లేదు. జాన్సన్స్ బేబీ ఆయిల్ ఇది వాడామండి, కానీ బ్లాక్ అయింది మా పాప. సో ఇది అవాయిడ్ చేసేసాము, స్కిప్ చేసాము. సో పాల మీద మేగడ ఉంటుంది కదా, ఇదిగోండి పాల మీద మేగడ రాస్తున్నాము. కొంచెం బ్రైటింగ్ అండ్ స్కిన్ వైట్ వచ్చింది కొంచెం లైట్గా. సో ఇదే ప్రిఫర్ చేస్తున్నాం మేము.
మొహానికి, కాళ్ళకి, చేతులకి రాస్తామండి. ఇవి తన గాజులండి, వాళ్ళ పిన్ని తెచ్చింది. చిన్ని చిన్ని రింగులు చెవుకు పెట్టుకునేవి. పౌడర్ ఇది వాడుతున్నామండి ప్రస్తుతానికి ఇప్పుడు, నైసిల్. షాంపూ వచ్చేసి, షాంపూ కాదు, సీకాయ పొడి, మీరా వాడుతున్నాము. ఇది కూడా బాగా ఉందండి, పొడి లాంటిది. ఇవేనండి మా baby essentials. Thanks for watching. Please subscribe my channel friends.